Hi, welcome back our channel Jinshu yadala. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ ధనియాల కారపొడి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ అంతా చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, తగినంత సాల్ట్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక కప్పు ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా ధనియాలు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని దాన్ని కూడా మరికొంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 10 ఎండుమిరపకాయలను కూడా వేసి మరికొంతసేపు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మరికొంతసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని దించుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వీటితో పాటు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పును కూడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, అలాగే దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Please subscribe my channel Jinshu yadala. Thank you.